వృషభ రాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది మరీ ముఖ్యంగా జన్మ రాశి ఎందు రవిగ్రహం గురుగ్రహం యొక్క సంచారాలు వ్యయస్థానమందు అందు శుక్రబుధుల యొక్క సంచారం ఈ నాలుగు గ్రహాల యొక్క స్థితిగతులు కూడా కొంత శరీరం అలసిపోయేటువంటి పరిస్థితులను సూచిస్తూ ఉన్నాయి ప్రత్యేకించి దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం రవిగ్రహం జన్మరాశి ఎందు సంచారం అందులోనూ గురువుతో కలిసి ఆ గురువు అస్తంగతులై మౌఢ్యమిలో ఉన్నప్పుడు ఈ వృషభ రాశి వారు శారీరకమైనటువంటి శ్రమను ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు అది ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఒకవేళ ఉద్యోగాన్ని తీసుకుంటే ఉద్యోగంలో ఎక్కువ శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు గత కొద్ది కాలంగా ఉద్యోగంలో సానుకూలమైన పరిస్థితి ఉంటే ఇప్పుడు చాలా ఒత్తిడితో కూడి ఉన్నటువంటి వాతావరణం ఇప్పటి వరకు ఐదు ఆరు గంటలు పనిచేస్తూ ఉంటే దాన్ని మించి అనగా ఏడెనిమిది గంటలు తొమ్మిది గంటల పాటు ఉద్యోగంలోనే పనిచేయవలసినటువంటి అవసరం అనేటువంటిది ఈ రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది ఓవర్ టైం చేయవలసి రావడము దీనివల్ల కుటుంబానికి తగినటువంటి సమయాన్ని కేటాయించలేకపోతూ ఉండడం కుటుంబ సభ్యులకి కొంత దూరంగా ఉండవలసి రావడము ప్రయాణాలు చేయవలసి రావడము కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడము సౌఖ్యం చాలా తక్కువగా ఉండడము ఇలా శారీరకమైనటువంటి మానసికమైనటువంటి అలసటే ఈ వారం ఈ రాశి వారికి గోచరిస్తూ ఉన్నది అయితే ఇదంతా కూడా వారి వారి ఉద్యోగ వ్యాపారాల పరంగా కష్టపడేటువంటి పరిస్థితులే తప్పితే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఏదీ ఉండదు ఈ పడేటువంటి శ్రమ వల్ల మరలా వీరు ప్రతిఫలాన్ని పొందుతారు ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ లేదా గౌరవం రూపేణా కానీ గుర్తింపు రూపేణా కానీ ఈ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందేటువంటి పరిస్థితులు వృషభ రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులు ఏవి లేనప్పటికీ కూడా కొంత ఖర్చు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది మరీ ముఖ్యంగా ఏదైనా ఒక చిన్న పని మీద బయటకు వెళితే పెద్ద మొత్తంలో అనుకున్నటువంటి దానికన్నా ఎక్కువ డబ్బును ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఇలా అధికమైనటువంటి ఖర్చు శారీరక శ్రమ అనేటువంటివి ఈ వారు ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి కుటుంబపరమైనటువంటి విషయాలు సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి నూతన వాహనాలు ఆభరణాలు వస్త్రముల యొక్క కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి మిశ్రమంగా ఉంటుంది దూరత్ర విదేశాల్లో చదువుకునేటువంటి వారికి కొంత ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి ఇబ్బందులకి కారణమవుతూ ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ అవసరం మరీ ముఖ్యంగా జన్మరాశి యద్దు రవిగురులు చారం వల్ల కొంత అలసట నీరసము అనేటువంటివి సాధారణంగా ఉంటాయి దానివల్ల భయపడాల్సినటువంటి పనేమీ లేదు వృషభ రాశి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య తొమ్మిది వర్ణము లేత పసుపు రంగు తదుపరి మిథున రాశి